ఆ దినము సమీపించిన కొలదిగా మరి ఎక్కువగా అలాగూ చేస్తూ ఏం చేయాలంటే సమాజముగా కూడుకొనుట మానక. కొందరు మానుకుంటూ ఉన్నారు, అయితే మీరు మానక ఆ దినము సమీపించిన కొలదిగా మరి ఎక్కువగా మీరు సమాజంగా కూడుకోవాలి, మరి ఎక్కువగా దేవుని యొక్క సన్నిధానంలోనికి రావాలి, మరి ఎక్కువగా దేవుని యొక్క మందిరంలోనికి రావాలి, మరి ఎక్కువగా దేవుని యొక్క మందిరములో మీరు సమయాన్ని గడపాలి. నాలుగవదిగా ఈ నూతన సంవత్సరంలో నీవు మరి ఎక్కువగా దేవుని మందిరానికి రావాలి. హల్లెలూయా. చాలాసార్లు నీవు స్కిప్ చేసే విషయాలలో దేవుని మందిరానికి వచ్చే విషయం ఒకటి ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో నీవు స్కిప్ చేయకుండా ఉండాల్సినటువంటి విషయం ఏమిటంటే దేవుని మందిరానికి వచ్చేది. ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని అడ్డంకులున్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా నీవు దేవుని మందిరానికి రావాలి.